March 21వ తారీఖు మంగళవారం రోజున మనకు amavasya రానుంది. ఈ amavasya అనేది అతీత శక్తులతో కలిగి ఉన్నది. మంగళవారం అంటే చాలా మంచి రోజు, మంగళకరమైన రోజు, లక్ష్మి మరియు గణపతికి ఇష్టమైన రోజు. అయితే ఆ ఇద్దరి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనుకున్నా, లేదా మన ఇంట్లో నుండి దుష్టశక్తి వెళ్ళిపోవాలి అనుకున్నా, అంతేకాకుండా మరీ ముఖ్యంగా ఎవరైతే కిరాణా షాపులు కానీ లేదా ఇతర ఏ షాపులైనా పర్లేదు, వ్యాపార స్థలంలో నేను చెప్పింది కట్టినట్టు అయితే గనక మీకు ధనాకర్షణ జనాకర్షణ విపరీతంగా జరుగుతుంది. amavasya మంగళవారంతో కలిసి రావడం మహా అద్భుత విశేషం. అయితే ఈ మంగళవారంతో కలిసి వచ్చిన amavasya అనేది 600 సంవత్సరాల క్రితం వచ్చిందట, మళ్ళీ ఇప్పుడే వస్తుంది అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఇలా మంగళవారంతో కలిసి వచ్చే అమావాస్యని బహుళ amavasya అని అంటారు. అయితే ఈ బహుళ అమావాస్యకి అతీత శక్తులు ఉంటాయని మన పురోహితులు తెలియజేస్తున్నారు. అయితే ఈ అద్భుతమైన విశేషమైన రోజున గనక నేను చెప్పినట్టుగా మీ షాప్స్ వద్ద కానీ మీ వ్యాపారాల స్థలాల్లో కానీ దీనిని తగిలించడం కానీ లేదా కట్టడం కానీ చేస్తే ఆ లక్ష్మీదేవి ఆనంద తాండవంతో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. మీ సంపద అంతకంత పెరుగుతుంది. మీకు ధనాకర్షణ ఎక్కువగా జరుగుతుంది. అంతేకాకుండా జనాకర్షణ కూడా జరుగుతుంది. ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ కరుణా కటాక్షాలు మీ పైన, మీ షాప్ పైన ఉంటాయి. మీ బిజినెస్ అనేది చాలా అద్భుతంగా ఎదుగుతుంది. అంతేకాకుండా ధనం అనేది విపరీతంగా ఆకర్షించబడుతుంది. ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ షాప్లో కొలువై ఉంటుంది. చాలామంది అనుకుంటారు మాది పెద్ద షాపేలేండి, మాకు ఎప్పుడూ జనాకర్షణే ఉంటుంది అని అనుకుంటారు. కానీ ఇంకా అంతకు మించి అంతకు డబుల్ త్రిబుల్ వ్యాపారంలో విజయం కావాలి అనుకుంటే, మీకు dabbu అనేది అంతకంత పెరగాలి, అంతకు మించి రావాలి అనుకుంటే ఖచ్చితంగా మీ వ్యాపార స్థలంలో amavasya రోజు మంగళవారంతో కలిసి వచ్చే ఈ amavasya రోజున ఖచ్చితంగా మీ వ్యాపార స్థలంలో సాయంకాలాన కట్టుకోవచ్చు, అలానే ఉదయం సమయంలో కూడా కట్టుకోవచ్చు. ఈ amavasya అనేది అతీత శక్తులను కలిగి ఉంటుంది. amavasya వెళ్ళిపోయేలోపు ఎప్పుడైనా సరే మీ వ్యాపార స్థలంలో దీనిని కట్టుకోవచ్చు. అంతేకాకుండా ఈ amavasya అనేది కొత్త amavasya అని కూడా పేరు పొందినది. ఈ amavasya రోజు నుండి అంటే ఈ amavasya అయిన తరువాత ఉగాది, ఆ ఉగాది అనేది హిందువులందరికీ కొత్త సంవత్సరం కాబట్టి ఉగాది నుండే హిందూ కాలమానం ప్రారంభమవుతుంది. ఉగాది రోజునే బ్రహ్మదేవుడు పంచాంగాలను రాయడం మొదలుపెట్టాడు. ఇంకా ఉగాది రోజే నారద మహర్షి చెప్పిన విధంగా ఎవరైనా కొత్త వ్యాపారాలను కానీ కొత్త పనులను కానీ ప్రారంభించడం వల్ల అందులో వారికి అద్భుతమైన సక్సెస్ ఉంటుంది అని నారదుడు చెప్పడం జరిగింది. అయితే amavasya రోజు ఇది కట్టండి. కట్టిన తర్వాత ఇక మీకు వచ్చే కొత్త సంవత్సరం అంటే ఏదైతే ఉగాది ఉందో ఆ కొత్త సంవత్సరం మొత్తం కూడా మీకు విపరీతమైన ధనాకర్షణ జరుగుతుంది. ఖచ్చితంగా ఇది అద్భుతమైన పరిహారం, ఎవరైనా చేసుకోవచ్చు. ఇది మాకు షాప్ లేదండి, ఇంట్లో చేసుకోవచ్చా అంటే తప్పకుండా ఇంటి gummaniki కూడా ఇది కట్టుకోవచ్చు. అయితే దీనికోసమని మనకు కావలసినవి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. అయితే ముఖ్యంగా మనకు ఈ పరిహారం చేయడానికి కావలసినవి ఒక ఎరుపు రంగు కొత్త వస్త్రం. ఈ పరిహారానికి ఎరుపు రంగు కొత్త వస్త్రాన్ని వాడడానికి ప్రయత్నించండి. ఎందుకు అంటే మనం చేసే పరిహారం అనేది చాలా అద్భుతమైనది, విశేషమైన రోజున చేస్తున్నాము కాబట్టి ఈ అద్భుతమైన విశేషమైన రోజున ఎరుపు రంగు వస్త్రంలో ఇవి కట్టి మీ gummaniki కట్టుకోండి. అయితే ఖచ్చితంగా ఎరుపు రంగు వస్త్రం అనేది కొత్తది అయి ఉండాలి. ఇక ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఏమేం వేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఇందుకోసమని ఒక ఎర్రటి రంగు వస్త్రాన్ని కొత్తది అయి ఉండాలి, అది తీసుకోండి. అందులో ఒక 11 గోమతి చక్రాలను శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచిన తర్వాత వేయండి. 11 గోమతి చక్రాలను శుభ్రంగా కడిగి తడి లేకుండా చేసి తర్వాత ఎరుపు రంగు వస్త్రంలో వేయండి. అలానే ఏకాక్షి నారికేలం అంటే మనకు నారికేలంకి అంటే కొబ్బరికాయకి 3 కన్నులు ఉంటాయి, కానీ మనం ఏకాక్షి నారికేలాన్ని తీసుకోవాలి. అంటే కొబ్బరికాయకి ఒక కన్ను ఉన్న దానిని తీసి నీటిగా పీచుని తీసేసి తరువాత అవి 3 తీసుకొని గోమతి చక్రాల్లో అంటే ఎరుపు రంగు వస్త్రంలో 11 గోమతి చక్రాలు, అలానే 3 నారికేలాలు, 3 పొట్టు తీసేసిన నారికేలాలు ఏక కన్నుతో ఉన్న 3 కొబ్బరికాయలు తీసుకోవాలి. తర్వాత కొబ్బరికాయలు 3 అంటే ఏకాక్షి నారికేలాలు 3, గోమతి చక్రాలు 11 తీసుకొని అందులో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను వేసి ఒక మూటలాగా తయారు చేయండి. ఆ మూటకి దీపం వెలిగించి హారతిలాగా ఇవ్వండి. తరువాత ధూపాన్ని వేయండి. అక్కడ ఒక చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టి ఆ మూటను దైవ అంటే పూజ గది, మీరు మీ షాప్లో కావచ్చు ఎక్కడైనా కావచ్చు, మీరు దేవతలను ఎక్కడైతే పూజిస్తున్నారో ఆ పూజ గదిలో ఆ మూటను పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాలు అలానే వదిలేయండి. తర్వాత ఆ మూటను తీసుకొని వెళ్ళి సరాసరి మీరు వ్యాపారం చేస్తున్న స్థలం, మీ షాప్లో ఎంట్రన్స్లో మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే ఉంటుందో అక్కడ ఆ ఎరుపు రంగు మూటను తగిలించండి లేదా కట్టండి. అలా కట్టడం వల్ల అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. మహా అద్భుతమైన రోజు, అమావాస్యతో కలిసి వచ్చిన మంగళవారం చాలా మంచి రోజు, పరమ పవిత్రమైన రోజు. ఎంతటి భయంకరమైన నరదిష్టి నరఘోష ఉన్నా సరే మీ షాప్కి వచ్చే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అందులో ఎన్ని చెడు కళ్ళు మీ షాప్ పడి ఉంటాయి, వాటన్నింటి దిష్టి కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. మీకు వస్తున్న ఇప్పుడు ఆదాయం వస్తున్న దానికంటే 10 రెట్లు ఎక్కువ ఆదాయాన్ని పొందగలుగుతారు. అయితే ఈ పరిహారాన్ని ఇంట్లో కూడా చేసి మీరు కట్టుకోవచ్చు.
మనం ఈ పరిహారంలో వాడింది ఎరుపు రంగు వస్త్రం. అమ్మవారికి ఎరుపు రంగు అంటే మహా ఇష్టం. అంతేకాకుండా గోమతి చక్రాలు, గోమతి చక్రాలు అంటే కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఈ గోమతి చక్రాలను లక్ష్మీదేవతకి అక్కా చెల్లెళ్ళుగా పిలువబడతాయి. ఇక ఈ గోమతి చక్రాలు అనేవి సముద్రంలో దొరుకుతాయి. సముద్రంలో దొరికేవి ఏవైనా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎందుకంటే అమ్మవారు కూడా సముద్రం నుండే ఉద్భవించారు. అందుకే అమ్మవారికి రాళ్ళ ఉప్పు అయిన శంఖం, చక్రం, అలానే గోమతి చక్రాలు ఇలాంటివంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఏ ఇంట్లో అయితే గోమతి చక్రాలను పూజింపబడతాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే ఏ ఇంట్లోనైతే శంఖం యొక్క శబ్దం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఈ గోమతి చక్రాలతో పాటు ఏక నారికేలాలు కూడా వాడుతున్నాం. ఈ నారికేలాలు అనేవి చాలా అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. ఇంట్లో ఉన్న లేకపోతే షాప్స్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తులు ఏవున్నా సరే అవన్నింటినీ తొలగించబడతాయి. అవన్నింటిని తప్పకుండా తొలగిస్తాయి. ఏక నారికేలాలు కానీ గోమతి చక్రాలు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి. ఎరుపు రంగు వస్త్రం అంటే అమ్మవారికి ప్రీతికరం కాబట్టి పరమ పవిత్రమైన రోజున కొత్త ఎరుపు రంగు వస్త్రంతో ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి ఆనందంతో మీ షాప్స్లోకి అడుగు పెడుతుంది. లేదా మీ వ్యాపార స్థలం, మీరు వ్యాపారం అంటే మీరు ఉద్యోగం చేస్తున్నా పర్లేదు, ఉద్యోగ స్థలంలో ఆఫీస్లో కూడా మీరు ఇది కట్టుకోవచ్చు. అలా కట్టడం వల్ల మీ ఆఫీస్లో అనేది మీకు ప్రమోషన్ రావడం కానీ, కీర్తి ప్రతిష్టలు పెరగడం కానీ, లేదా అద్భుతమైన ఫలితాలు ఏ రూపంలోనైనా సరే వస్తాయి. అలానే ఈ అద్భుతమైన amavasya మంగళవారం రోజు మీరు ఒక 7 పచ్చిమిరపకాయలను, తొడిమె తీయనటువంటి పచ్చిమిరపకాయలను తీసుకోండి. అలానే ఒక పచ్చటి నిమ్మకాయను తీసుకొని మీరు ఏదైనా వైరుకి కానీ లేదా సూదితో దారానికి కానీ గుచ్చండి. అలా గుచ్చిన వాటిని మీ వ్యాపార స్థలంలో తగిలించండి. అలా వల్ల మీకు ధనాకర్షణ జరుగుతుంది. అలానే నరదిష్టి, నరఘోష, ఇంకా ఏదైనా దుష్టశక్తి, చెడు గాలి, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి ఇవి మీ కంటికి కనిపించని ఏవున్నా సరే అవన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. అద్భుతమైన పరిహారాలు, అద్భుతమైన amavasya తిథి మంగళవారం చాలా మంచి రోజు, చాలా మంచి పరిహారాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని పాటించి లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలను పొందండి, అమ్మవారిని ఆహ్వానించండి.